హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి అటుకుల పులిహోర అండి. దీనిని స్నాక్స్గా, బ్రేక్ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. చాలా ఈజీ అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు అటుకులను అయితే బాగా జల్లించుకోండి, ఎందుకంటే అందులో కొంచెం డస్ట్ ఉంటుంది, ఖచ్చితంగా జల్లించుకోండి. అలా జల్లించుకున్న అటుకులను పక్కన పెట్టండి. ఈలోపు కొంచెం చింతపండునైతే నానబెట్టుకోవాలండి. నేను చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండునైతే తీసుకుంటున్నాను. ముందుగా బాగా కడిగేయండి. ఒకసారి కడిగేసి కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టండి. ఈ పులిహోర చేసేటప్పుడు అటుకులను కొంచెం సేపు ఎండలో పెట్టండి, లేదు అంటే ముందు రోజు పెట్టుకోవచ్చు. కరకరలాడుతున్నాయంటే ఎండలో పెట్టుకోని అవసరం లేదు. ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఇందులో చింతపండు రసాన్ని కూడా వేసేయండి. వాటర్ అనేది ఎక్కువ వేయకండి. చింతపండు రసంలో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్నే మొత్తం అటుకులంతా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ చింతపండు రసం నీళ్ళకి అటుకులు అనేవి మెత్తగా అయిపోతాయండి. అలాగని బాగా మెత్తగా కలిపేసుకోకండి, అటుకు అనేది విరిగిపోతాయి. కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం చింతపండు రసం వేసుకుంటూ మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలండి. కొంచెం సేపు పక్కన పెట్టండి, పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. అలాగే అందులో సాల్ట్ సరిపోయిందో లేదో, పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. లేదంటే సాల్ట్ని కానీ పులుపుని కానీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయాయండి. ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక రెండు స్పూన్లు వేరుశెనగ గుళ్ళను అయితే తీసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు బాగా వేగాలండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చెక్ చేసేయండి. వేరుశెనగ గుళ్ళు బాగా వేగాయి అనుకున్న తర్వాత అల్లం తరుగు కూడా వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం కూడా బాగా వేగిపోవాలండి. అది వేగాక రెండు టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పునైతే వేసేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ ట్రై చేయమంటారు. అవి వేగాక రెండు స్పూన్లు మినపప్పును కూడా వేసేయండి. ఇవన్నీ బాగా వేగిపోవాలండి. ఇవన్నీ వేగాయి అనుకున్న తర్వాత ఇందులో వన్ స్పూను ఆవాలను కూడా వేసేయండి. హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసేయాలి. వీటిని కూడా బాగా కలిపేసుకోండి. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసి మొత్తం బాగా వేగేంత వరకు వేగితే సరిపోతుందండి. పోపులు అస్సలు మాడనివ్వకండి, టేస్ట్ మారిపోతుంది.
నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మొత్తం బాగా వేగిపోయాయి అనుకున్న తర్వాత ఇందులో రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకును వెంటనే వేయకండి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి అనుకున్న తర్వాత వేసుకోవాలి. ఇవి కూడా వేపేశాక ఇందులోనే ముందుగా పసుపు సాల్ట్ కలిపి పెట్టుకున్న అటుకులను కూడా వేసేయండి. ఇప్పుడు ఈ పోపులన్నీ ముందుగా కలిపి పెట్టుకున్న అటుకులకైతే పట్టుకోవాలండి. అలా మొత్తం కలిసేంత వరకు పూర్తిగా కలుపుకోండి. అటుకులను చూసారా ఎంత పొడిగా వచ్చేసాయో, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అలానే అటుకులు వేసాక ఎక్కువసేపు వేపకండి, అటుకులు అనేవి బాగా చిన్న సైజులో అయిపోయినట్టు అయిపోతాయి. వేసేసి కొంచెం అటుకులు వేడెక్కితే సరిపోతాయండి. అంతేనండి, అటుకుల పులిహోర అయితే రెడీ. వేడి వేడిగా ట్రై చేయండి, చల్లారాక కాదు, వేడివేడిగానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం సాల్ట్ పులుపు సరిపోయో లేదో చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయి. అంతేనండి, వేడివేడిగా పులిహోర అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.